This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. నగరంలో ఉన్న ఎలక్ట్రీషియన్స్కి సేఫ్టీ ఎలక్ట్రిసిటీ మీద ఒక అద్భుతమైన శిక్షణ కార్యక్రమం జరిగింది. ఈ శిక్షణ కార్యక్రమానికి డాక్టర్ కృష్ణారెడ్డి గారు సారథ్యం వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆర్ఎండ్బి నుంచి ఎలక్ట్రికల్ చీఫ్ ఇంజనీర్ లింగారెడ్డి గారు వచ్చారు. ఈ కార్యక్రమం ఎంత గొప్పగా ఉంది, లింగారెడ్డి గారు ఉన్నారు, ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
I am very happy to say these words because I am following all the standards procedures only. With the help of Krishna Reddy, నేను కూడా ఒకప్పుడు కృష్ణారెడ్డి దగ్గర ఆయన కూడా నాకు ఒక ట్రైనింగ్ ప్రోగ్రాంలో మేమిద్దరం పరిచయం కావడం జరిగింది. మేమిద్దరం పరిచయం అయిన రోజు నుంచి మాకు ఎలాంటి లిమిటేషన్స్ ఏం లేవు. స్టాండర్డ్స్ ఫాలో అయితే nobody will question us. నేను కలెక్టరేట్స్ కానీ, సెక్రటరేట్ కానీ, కమాండ్ కంట్రోల్ కానీ, అమరవీరుల స్తూపం కానీ, అంబేద్కర్ స్టాచ్యూ కానీ, ఇతర బిల్డింగ్స్లలో కోర్టు బిల్డింగ్స్ కానీ నేను స్టాండర్డ్స్ ఫాలో అయినాను. ఎలక్ట్రిసిటీలో 100% స్టాండర్డ్స్ ఫాలో అయినాను. మేము ఏ లిఫ్ట్స్ పెట్టినా కూడా ఓన్లీ స్టాండర్డ్ కంపెనీ లిఫ్ట్స్ పెడతాం. ఎందుకొరకంటే సేఫ్టీ is important కాబట్టి ఈ స్టాండర్డ్స్ ఫాలో అవుతున్నాం. కాబట్టి ఎలాంటి ప్రమాదం లేకుండా గత 25 సంవత్సరాల నుంచి గవర్నమెంట్ అనేది ఒక ప్రైవేట్ కంటే ఇంకా కాంపిటేటివ్గా ఎలాంటి యాక్సిడెంట్ లేకుండా మేము సక్సెస్ఫుల్గా మెయింటైన్ చేయగలుగుతున్నాం. జనరల్గా ఎలక్ట్రికల్ అనేది పవర్ పోతేనే గుర్తొస్తుంది. పవర్ ఉన్నంతసేపు ఈ పవర్ మ్యాన్స్ ఎవరికి గుర్తుండరు. మేము బ్యాక్గ్రౌండ్లో ఉంటాం. మేము ఎవరికి ఇబ్బంది కలగకూడదు అనేదే మా తపన. మేము రెగ్యులర్గా మెయింటెనెన్స్ ప్రొసీజర్స్, మంచి ప్రొసీజర్స్ అడాప్ట్ చేసి ఎలాంటి ఇంటరప్షన్స్ లేకుండా చూడటం మా కర్తవ్యం. కాబట్టి అది ఎప్పుడూ అందరికీ కన్వీనియంట్గా ఉండేటట్టు మేము రెగ్యులర్గా మెయింటైన్ చేస్తాము. That is our motto, our commitment. ఇంకొకటి, ఎలాంటి యాక్సిడెంట్ జరగకూడదు, వచ్చిన వాళ్ళకి కానీ అక్కడ ఉన్న వాళ్ళకి కానీ ఎలాంటి ప్రమాదాలు జరగకూడదు అనేది అవర్ మోటో. సో అది ఎప్పుడు జరగదు బ్రతికుండగా. That is our motto.